ఎవరైతే టిడి మాట్లాడుతున్నాడు యూ టిటిడి బోర్డు చైర్మన్ ఒక పక్క ఆయన భార్య బైబిల్ తిరుగుతూ ఉంటుంది ఎక్కడ చూసినా ఫోటోలు వస్తున్నాయి ఈయన మాట్లాడతాడు మళ్ళీ ఎదురు దాడి చేస్తాడు అసలు సుబ్బారెడ్డి అనేవాడు నాకన్నా పెద్ద హిందువు సుబ్బారెడ్డి భార్య అయితే ఆ పొద్దున్నే ఆయన ఇంట్లో నల్లా ఉంటుంది నల్లా దండం పెట్టుకుని కానీ ఆవిడ ఏ పని చేయదు ఇంత ముందు చెప్పాను మీకు గ్రహణం రోజున ఒక్క సుబ్బారెడ్డి ఇంట్లోనే రాత్రి తొమ్మిదిన్నర గ్రహణం వదిలింది గ్రహణ స్నానం చేసి ఆ తర్వాత వంట చేసుకుని ఢిల్లీలో భార్య అక్కడ లేదు తను ఒక్కడే ఉన్నాడు అయినా తొమ్మిదిన్నర అయిన తర్వాతే స్నానం చేసి వంట చేసుకుని నన్ను నాకు చెప్పాడు అనమాట నీ గ్రహణం పట్టింపైన ఉంటే భోజనానికి మా ఇంటికి వచ్చేది నేను ఇంటికి వచ్చాక మావిడి చెప్పింది ఈవేళ నీ నక్షత్రాన్ని పట్టిందిక నువ్వు ఎక్కడైనా సరే స్నానం చేసి కానీ భోజనం చేయకని అసలు మొత్తం గ్రహణం అని చేసే పెద్ద పంతులు గారు ఇక్కడ ఉన్నాడని చెప్పి సుబ్బారెడ్డి దగ్గరికి పోయి అక్కడ ఫోన్ చేశాను ఇప్పుడు ఈ మధ్య మూడు నాలుగు క్రితం ఒకసారి విజయమ్మ గారి ఇంటికి కానీ వెళ్ళి చూసా ఉంటే మనం కింద నాలుగు నల్లావులు పొద్దున్నే నల్లావుకు పూజ చేయాలి ఆవుకు ఏదో తినిపించాలి సుబ్బారెడ్డి అన్న మనిషి ట్వంటీ ఫోర్ అవర్స్ లో కనీసం ట్వంటీ అవర్స్ జ్యోతిష్కులు పూజలు హోమాలు ఇలా తొట్టే గడుపుతాడు